నువ్వు ఏదైనా పెద్దగా సాధించాలంటే ఫస్ట్ నువ్వు కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేయాలి. లైఫ్లో కంఫర్ట్ జోన్ ఉంటే నువ్వు ఎప్పుడూ సక్సెస్ఫుల్ కాలేవు. కంఫర్ట్ జోన్ అన్నది ఒక ఇల్యూషన్. నువ్వు చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ అది నిన్ను మెల్లమెల్లగా నాశనం చేస్తుంది. కంఫర్ట్ జోన్ ఎవడైతే బ్రేక్ చేస్తాడో వాడు లైఫ్లో సక్సెస్ఫుల్ అవుతాడు. కంఫర్ట్ జోన్తో నువ్వు అక్కడే ఉంటావు, ఎక్కడికి వెళ్ళవు లైఫ్లో. నువ్వు జీవితంలో ఏదైనా పెద్దగా సాధించాలంటే ఫస్ట్ ఈ యొక్క కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేయి. అది బ్రేక్ చేసిన నాడు నువ్వు ఎక్కడికో వెళ్తావు, ఒక పీక్ పొజిషన్కి వెళ్తావు. అప్పుడు నిన్ను అవమానించిన వాళ్ళందరికీ నువ్వు చూపించచ్చు నువ్వంటే ఏంటో. ఫస్ట్ నువ్వు కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేయి. ఈ యొక్క రీల్స్ స్క్రోల్ చేయడం ఇదంతా కంఫర్ట్ జోన్ కిందకే వస్తుంది. ఇవి నీ బాడీలోని డోపమిన్ లెవెల్ని పెంచుతుంది. అప్పుడు నువ్వు అన్సక్సెస్ఫుల్గా మిగిలిపోతావు. కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేసిన నాడు నువ్వు సక్సెస్ పొందుతావు. ఈ యొక్క కంఫర్ట్ జోన్ నీ యొక్క ప్యాషన్స్ని, నీ యొక్క కలల్ని, నీ యొక్క అంబిషన్స్ని డెస్ట్రాయ్ చేస్తుంది. నువ్వు ఏమైనా పెద్దగా సాధించాలంటే ఫస్ట్ కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేయడం నేర్చుకో. నీకు ఒక గేమ్ తెలుసు కదా బ్రో, ఆ యొక్క గేమ్లో యాభై మంది ఆడతారు, అందులో ఒక్కరే గెలుస్తారు. నేను ఇక్కడ పబ్జీ గురించి మాట్లాడడం లేదు, నీ యొక్క లైఫ్ గురించి మాట్లాడుతున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను. ఆ లైఫ్లో నువ్వే పోరాడాలి. నువ్వు పోరాడితేనే గెలుస్తావు, లేదంటే నువ్వు సక్సెస్ఫుల్ కాలేవు. నువ్వు బ్రేక్ చేయాలి ఈ యొక్క కంఫర్ట్ జోన్ని. నువ్వు బ్రేక్ చేయకుంటే నువ్వు ఊబిలో ఇరుక్కుని పోతావు భూమిలోకి. అప్పుడు నిన్ను ఎవడు బయటికి తీయలేడు. For massive success you need to sacrifice something. అప్పుడు నీకు సక్సెస్ వస్తుంది, లేదంటే నీకు సక్సెస్ రాదు. ఎందుకు వస్తుంది? కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేయాలంటే నువ్వు పర్ఫెక్ట్ అవసరం లేదు, ఇంపర్ఫెక్ట్గానే స్టార్ట్ చేయి. నువ్వు పర్ఫెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. Without perfection you need to start. Start చేయాలి నువ్వు. జస్ట్ స్టార్ట్ చేస్తే చాలు. నువ్వు స్టార్ట్ చేయకుంటే ఎవడు స్టార్ట్ చేస్తాడు? ఎవడో వచ్చి నీ స్టార్ట్ చేయడు, ఎవడు వచ్చి నిన్ను తొయ్యడు. నీ దారిలో నువ్వే వెళ్ళాలి. అప్పుడు నువ్వు సక్సెస్ఫుల్ కాగలవు, లేదంటే నువ్వు అక్కడే ఉంటావు. నేను వీడియోలు తీసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ బాగుంది బాగుండాలి, వాయిస్ బాగుండాలి, ఇవన్నీ చూసుకుంటే నేను ఈనాడు మీ ముందుకు వచ్చేవాడిని కాదు. నేను కంఫర్ట్ జోన్ని బ్రేక్ చేశాను, అందుకు మీ ముందర వచ్చాను. నా యొక్క వాయిస్ బాగలేదు, ఇతరులు ఏమనుకుంటారు, నా ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, నా ఫ్యామిలీ ఏమనుకుంటారు, ఇవన్నీ వదిలేస్తే నువ్వు సక్సెస్ కాగలవు. Comfort zone killing you literally. ఇది బ్రేక్ చేయి, సక్సెస్ఫుల్ కా.
ఈ యొక్క కంఫర్ట్ జోన్ నిన్ను హ్యాపీగా ఉంచుతుంది. కానీ లైఫ్లో సక్సెస్ఫుల్ కావాలంటే నువ్వు ఏదైనా పెద్ద సాక్రిఫైస్ చేయాలి. నువ్వు అన్కంఫర్టబుల్గా ఉంటే నీకు సక్సెస్ వస్తుంది. కంఫర్టబుల్గా ఉంటే నీకు సక్సెస్ అస్సలు రాదు. అర్థమైంది అనుకుంటున్నాను.